ఈరోజు పామిడి మండలం నుండి అన్ని గ్రామాల నుంచి వచ్చిన అన్న తమ్ముళ్లకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు పామిడి మండలంలో అనేక గ్రామాలు వస్తూ రేపు జరగబోయే 40 రోజుల ఎలక్షన్ ఉంది కాబట్టి ఆ ఎలక్షన్ ఎలా నడుపుకోవాలా, ఆ గ్రామానికి ఎలా వెళ్ళాలి, ఆ గ్రామంలో వెళ్ళినప్పుడు ఎవరెవరిని పెద్దల్ని కలిసాలి అని ఒక సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. నేను దాదాపుగా 20 రోజుల నుంచి చూస్తున్నాను ఈ గుంతకల్లు నియోజకవర్గంలో. ఇంకా నా పేరు గుమ్మనూరు జయరాం గుంతకల్ నియోజకవర్గానికి వస్తాడనే లోపల అందరూ కూడా ఆలూరుకి వచ్చి, అన్నా మా గుంతకల్ నియోజకవర్గానికి నువ్వు వస్తున్నావు కదన్నా, అన్నా ఇంతకు ముందు మమ్మల్ని ఎవరు మాట్లాడే నాదుడు లేదు, ఇప్పుడున్న రూలింగ్ పార్టీలో ఉన్న వెంకటరామరెడ్డి మా కేసులు పెట్టి చాలా అన్యాయంగా దౌర్జన్యంగా ఈరోజు మమ్మల్ని కష్టాలు పెట్టాడన్నా, ఆ కష్టానికి ఏ లీడర్ కూడా మమ్మల్ని ఆదుకోలేదని చెప్పేసి ఎంతో మంది చెప్పినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. కాబట్టి అన్నలారా తమ్ముళ్ళారా మీ అందరూ చెప్తున్నా, గుంతకల్ నియోజకవర్గంలో ప్రతి అన్న తమ్ముళ్ళకి అందరూ చెప్తున్నా, అన్నలారా ఇప్పుడు వచ్చానన్నా, మీ తమ్ముడు వచ్చాడు, మీ అన్న వచ్చాడు అని చెప్పేసి మీ అందరికీ చెప్తున్నా, మీ అందరికి మాటిస్తున్నా, ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా నా జవాబుదారేనా, మీ కష్టానికి నేను అండగా ఉంటానని చెప్పి అన్నా. ఒక ఆయన ఈరోజు ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే పామిడి మండలానికి వచ్చాడన్న 5 వెహికల్లో. ఆయన వస్తే ఈ పామిడి మండలంలో ఆయన వచ్చినాడంటే మీరు ఎవరు కలగకూడదని చెప్పేసి భయపడతారు కానీ వచ్చాడు. ఆయన భయం చూపినా మా వాళ్ళ భయము వణుకు ఎక్కడ లేదన్నా. ఆయనేమో నన్ను చూస్తే ఎవరు దూరంపోయి పారిపోయి ఎవరు ఈ పార్టీకి ఎవరు రారేమో అనుకున్నాడు. అలాంటి కుప్పగంతులు అసలుకి కుప్పగంతులు ఇంకా లేవని చెప్పేసి ఈసారి ఈ ర్యాలీనే మీ ఆయనకి తెలిసిపోయిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మాట చెప్తున్నాను.
నా మీద ఏదో అభండాలు వేశాడు. ఆయన రౌడీ అంట, ఆయన దౌర్జన్య పరుడంట, ఆయన వస్తే గ్రామాల గ్రామాల్లో ఫ్యాక్షన్ వస్తుందంట అని చెప్పడం ఆయన సిగ్గుచేటు అని చెప్తాను నేను. ఎందుకంటే నేను 10-15 సంవత్సరాలు నేను ఆలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా 2 సంవత్సరాలు, రెండు టర్మ్లు, అదేవిధంగా 5 సంవత్సరాలు నేను మంత్రిగా కొనసాగించాను. దాదాపుగా 20 సంవత్సరాల రాజకీయ పరిణామంలో గుంతకల్ మన ఆలూరు నియోజకవర్గంలో ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా నమోదు కాలేదని చెప్పేసి నేను సవాలు విసురుతున్నా. తెలుగుదేశం కానీ, కాంగ్రెస్ కానీ, ఇతర పార్టీలు ఏ పార్టీకి కూడా నేను అన్యాయం చేయలేదని చెప్పి ఈ సందర్భంగా వెంకటరామిరెడ్డికి నేను సవాలు విసురుతున్నా. అయ్యా వెంకటరామిరెడ్డి గారు, నువ్వు ఏదో నా మీద పక్క జిల్లా నుంచి వచ్చాడు అని అనుకుంటున్నావు. నాది పక్క జిల్లా కాదయ్యా, నేను అనంతపురం జిల్లాలోనే గుంతకల్ నియోజకవర్గంలో లక్కందొడ్డి గ్రామంలో పుట్టానని చెప్పేసి నువ్వు తెలుసుకోవాలి. నా తల్లిది లక్కందొడ్డి అయితే నేను ఫస్ట్ కుమారుడు కాబట్టి లక్కందొడ్డిలో జన్మించాను. ఇది నాదే స్వస్తి, నా నియోజకవర్గం గుంతకల్ నియోజకవర్గం వెంకటరామిరెడ్డి గారిని నేను అడుగుతున్నా. వెంకటరామిరెడ్డి గారికి భయం వచ్చి కుమ్మనం చేయడం వస్తే ఎక్కడ నేను ఓడిపోతానని చెప్పేసి భయం. ఆయన నాకు పక్క జిల్లా అంటున్నాడు. అయిపోయింది. పక్క జిల్లా, పక్క నియోజకవర్గం, ఉరవకొండ నియోజకవర్గం నీదే కావచ్చు, కానీ ఈ గుంతకల్ నియోజకవర్గం నాది, నాది అని చెప్పేసి నేను అంటున్నాను.